Hello friends, welcome back to our channel Mallika Vantalu. నేను మీ మల్లిక. ఈరోజు అయితే మన వీడియోస్లో మా అన్న వాళ్ళ హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదండి. ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోస్లో చూపించాను అనమాట. ఆ హౌస్ వచ్చేసి ఇంకొంచెం గోడలు కట్టడం అవన్నీ అయిపోయినాయి అనమాట. సో అప్పుడైతే నేను పిల్లర్లు వేసేటప్పుడు చూపించాను. ఇప్పుడైతే ఆ గోడలు కూడా కట్టేశారనమాట. చుట్టూ గోడలు, స్లాబ్ అంతా అయిపోయింది. సో ఆ హౌస్ని ఒకసారి చూపిద్దామని చెప్పేసి వీడియో తీస్తున్నాను. హౌస్ అయితే అదంతా అనమాట. ఇక్కడ వచ్చేసి ఈ ఏరియా, ఇటు సైడ్ ఏరియా మొత్తం కూడా ఖాళీ. ఇవన్నీ కూడా పార్కింగ్ ఏరియా ఇస్తాడంట. సో హౌస్ని అయితే లోపలికి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడైతే వర్షం పడతా ఉంది. ఇక్కడైతే పొద్దు పొద్దున్నే వచ్చేసాము హౌస్కి. ఇదైతే ఎంట్రన్స్ అనమాట, మెయిన్ డోర్ ఇది. ఇది మెయిన్ డోరు. వర్కర్స్ కూడా ఉన్నారు, పని జరుగుతూ ఉంది. సో ఇదంతా హాల్ అండి. ఇదంతా హాల్ అన్నమాట. హాల్కి side door, windows. First main door పక్కన పూజ గది ఇది. ఇక్కడ వచ్చేసి ఏరియా మొత్తం కూడా కిచెన్ ఏరియా అండి. ఇదంతా కూడా కిచెన్ ఏరియా, డైనింగ్ హాల్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి వంటగది పక్కనే ఒక రూమ్ లాగా ఇచ్చేసారు. ఈ రూమ్ వచ్చేసి వాషింగ్ మెషిన్, అంట్లు అవి చేసుకోవడానికి అనమాట. ఈ సైడ్ అయితే ఒక డోర్ ఉందండి ఇక్కడ మళ్ళీ. ఇది వచ్చేసి బయట పక్కకు అనమాట, అవుట్ సైడ్ సందులాగా ఇచ్చారు ఇదంతా. ఇక్కడ అంతా కూడా ఈ సైడ్ మొత్తం కూడా ఏదన్నా మనకి వేస్టేజ్ అయింది కదా, ఈ మొత్తం కూడా క్రాస్ వచ్చింది, వేస్ట్ అయింది అనమాట. ఆ వేస్ట్లో కూడా మొక్కలు పెట్టుకోవడానికి ఇచ్చేసారు. మొత్తం హౌస్ మొత్తం అయిపోయిన తర్వాత కూడా చూపిస్తాను నేను. సో ఈ విధంగా ఇక్కడ వచ్చేసి dining hall room, kitchen, hall. ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్ అండి. త్రిబుల్ బెడ్రూమ్ మామూలుగా అయితే ఆ బెడ్రూమ్స్లో ఒక బెడ్రూమ్ అనమాట ఇది. సో ఇట్లా బెడ్రూమ్.
బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక బెడ్రూమ్కి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి హాల్లోకి బాత్రూమ్ అనమాట. హాల్లో ఉంటారు కదా ఎవరైనా వచ్చినప్పుడు, సో హాల్లో వాళ్ళకి ఇది ఒక బాత్రూమ్, సపరేట్ బాత్రూమ్. ఇది మెయిన్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్. చూసారా, పెద్దగా వచ్చింది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్కి విండో, మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఇది. ఇక్కడ వచ్చేసి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. ఇదంతా కూడా చిల్డ్రన్ బెడ్రూమ్. విండోస్, 2 విండోస్ వచ్చాయి చిల్డ్రన్ బెడ్రూమ్లోకి. అబ్బో, చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అయిపోయింది. మళ్ళీ హాల్లోకి వచ్చేసాం. 3 బెడ్రూమ్స్ చూపించాను. హాల్ అన్నమాట ఇదంతా. కిచెను, పూజ గది, dining hall and outside చూపిస్తాను. ఇదంతా కూడా అవుట్ సైడ్ అనమాట. ఇంకా ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇదంతా కూడా మెరకలేసిద్దండి పైకి. అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నంత ఎత్తు ఇసుక వేసేస్తారనమాట ఇదంతా. ఇది మొత్తం కూడా పార్కింగ్ ఏరియా ఇచ్చేస్తారండి. ఇటు సైడు ఆ సైడు మొత్తం కూడా పార్కింగ్ ఏరియా అనమాట. పైకి వెళ్దాం ఉండండి. ఇక్కడ వచ్చేసి తెలిసిందే కదా చెప్పులు స్టాండ్ పెట్టుకోవడం. ఇక బయట పైకి వెళ్తున్నాం ఇప్పుడు. అయితే పొద్దున్నే వచ్చాం కదా, ఇక్కడ వర్షం పడతా ఉంది లైట్గా, అంటే తుప్పరు పడతా ఉంది. చూసారా, ఇది అన్నమాట పైన. ఇక్కడ నుంచి చూపిస్తా ఉండండి పైన మొత్తం. స్లాబ్ అయిపోయి కూడా 1 మంత్ అవుతుంది. స్లాబ్ వేసిన రోజు కూడా నేను వచ్చానండి ఇక్కడికి. షార్ట్ వీడియో పెట్టాను ఓన్లీ స్లాబ్ వరకే. సో ఇదంతా హౌస్, హౌస్ చుట్టుపక్కల అంతా కూడా ఇట్లా ఉంటుంది ఏరియా. ఇక్కడ ఇది కనపడుతుంది చూడండి, ఈ బిల్డింగ్, ఈ బ్లూ కలర్ ట్యాంకీ బిల్డింగ్. ఆ బిల్డింగ్ వచ్చేసి జీడిపప్పు చెక్క, వేటపాలెం ఫేమస్ జీడిపప్పు కదండి. సో ఆ జీడిపప్పుని పాకంగా తయారు చేస్తారనమాట. పాకం, జీడిపప్పు పాకం తయారు చేసే ఫ్యాక్టరీ ఇదంతా కూడా. ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారండి. అమెరికా సైడ్ కూడా ఎక్స్పోర్ట్ వెళ్ళిపోయిద్దంట ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి అమ్మ వాళ్ళ హౌస్ చూపిస్తా ఉండండి. అక్కడ చూడండి, అక్కడ బ్లూ కలర్ ఆర్చి కనపడుతుంది కదా. సో ఆ ఆర్చి దగ్గర అమ్మ వాళ్ళ హౌస్ అనమాట. ఆ హౌస్కి ఈ హౌస్కి పెద్ద డిఫరెన్స్ ఏం లేదండి. జస్ట్ నడుచుకుంటా వచ్చేసాం మేము. వెనకాలే అనమాట, అమ్మ వాళ్ళ ఇంటి వెనకాల ఒక లైన్ యువతల అన్న వాళ్ళ హౌస్ కడుతుంది. సో ఈ విధంగా అయితే అన్న వాళ్ళ హౌస్ ఇదంతా కూడా గార్డెన్ ఏరియా లాగా చేసేస్తాడు. వర్క్ అయిపోయిద్దండి, ఇంకొక 4 మంత్స్ పట్టిద్దంట. మొత్తం అయిపోయిన తర్వాత హౌస్ మొత్తం కూడా మరలా నేను ఇంకోసారి పెయింట్స్ అవన్నీ వేసుకున్న తర్వాత గృహప్రవేశానికి మరలా ఇంకోసారి తీస్తాను వీడియో మొత్తం. అప్పుడు చూద్దురు, ఇంకా ఇంకా బాగుంటుంది కదా ఆ టైంలో చూస్తే. అక్కడ వచ్చేసి ఇప్పుడు నేను చూపిస్తున్నాను అక్కడ ఏరియా. అక్కడ వచ్చేసి మొత్తం ఒక రూమ్ పడిపోయిద్దండి, అంటే రేకుల రూమ్ లాగా పెట్టేస్తాడనమాట. ఆ రూమ్లో ఏదైనా వేస్టేజెస్ ఏమన్నా ఉంటే ఆ రూమ్లో వేసేస్తాడనమాట అక్కడ వచ్చిన దాంట్లో. కిందకి ఇప్పుడు ఏయ్ నానా వెనక్కి రండి అమ్మా. ఇంకా ఇక్కడ అంతా కూడా పిట్టగోడలు ఇంకా కట్టాలి. ఇవన్నీ కొంచెం ఇంకా వర్క్ ఉంది, కొంచెం అని కాదు ఇంకొంచెం పర్లేదు ఎక్కువే ఉంది వర్క్. వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత గృహప్రవేశం. సో ఇవన్నీ కూడా జీడిపప్పు ఫ్యాక్టరీలు అండి. అక్కడ దూరంగా కనపడుతున్నాయి కదా జీడిపప్పు ఫ్యాక్టరీలు అనమాట అవన్నీ కూడా. ఈ పక్క రోడ్డు వచ్చేసి ఇందులో కూడా ఉంటాయండి జీడిపప్పు ఫ్యాక్టరీలు, ఈ పక్క రోడ్డు మొత్తం కూడా. మేము మొన్న నాగరబొమ్మ తల్లి తిరునాళ్ళకి వెళ్ళాం కదా, సో వెళ్ళే దారిలో మీకు వీడియో చూపించాను జీడిపప్పు ఫ్యాక్టరీలు అని చెప్పేసి. అది అవతల 3 రోడ్లు అనమాట. అంటే ఇక్కడ ఈ రోడ్డు కాకుండా దాని తర్వాత కాకుండా ఆ తర్వాత రోడ్డు అనమాట, మూడో రోడ్డు. అవన్నీ కూడా జీడిపప్పు ఫ్యాక్టరీలే. వేటపాలెం మొత్తం కూడా మంచిగా ఫేమస్ అనమాట జీడిపప్పు. సో ఫ్యాక్టరీలు ఎక్కువ ఉంటాయి ఇక్కడ జీడిపప్పుకు సంబంధించి. జీడిపప్పు చెక్క తయారు చేసే ఫ్యాక్టరీలు కానీ అన్నీ ఎక్కువ ఉంటాయండి. సో ఫ్రెండ్స్, ఇదైతే ఈరోజు మన వీడియో అనమాట. అన్న వాళ్ళ హౌస్ చూపిద్దాం అనుకున్నాను, కన్స్ట్రక్షన్స్ జరుగుతూ ఉండగా. ఇది కూడా మనకి ఒక స్వీట్ మెమరీ అవుతుంది కదా, నెక్స్ట్ ఎప్పుడైనా చూసుకోవాలి అనుకుంటే కట్టేటప్పుడు ఎలా ఉంది అని చెప్పి చూసుకోవాలి అనుకుంటాం కదా ఎప్పుడైనా. సో ఆ విధంగా మనకి ఒక మెమరీ అయితే ఉంటుంది కదండి. సో ఈ రకంగా ఈ వీడియో తీసే అనమాట. అలాగే మీతో కూడా షేర్ చేసుకుందాం అని చెప్పేసి అప్లోడ్ చేస్తున్నా అండి. సో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe my channel
Mallika vantalu.
Mallika Vantalu. <laughs> మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.
Bye.